నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకంలో ఇచ్చిన స్థలాలకు రిజిస్ట్రేషన్లు కూడా చేసి అప్పగించడం వల్ల సమాజంలో మహిళలకు మరింత గౌరవం పెరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి అన్నారు. అన్ని రంగాల్లో మహిళలకు పెద్దపీట వేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ప్రతి పథకానికి మహిళల్నే లబ్ధిదారులుగా ఎంపిక చేస్తున్నారని అన్నారు. స్థానిక సూర్యనారాయణపురం ఆనందభారతి గ్రౌండ్స్ లో గురువారం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరవ డివిజన్ వరకు ఎంపికైన లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ల పత్రాల పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ద్వారంపూడి మాట్లాడుతూ ఇళ్ల స్థలాలకు రిజిస్ట్రేషన్ చేయడం వల్ల సంపూర్ణ హక్కు లభిస్తుందన్నారు. ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం తనఖా పెట్టుకునే అవకాశంతో పాటు భవిష్యత్తులో నచ్చిన వారికి బదిలీ చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నారు. మహిళల పేరుతో ఆస్తి సమకూరడం వలన కుటుంబంలోనూ సమాజంలోనూ గౌరవం కూడా దక్కుతుందన్నారు. మహిళా పక్షపాతిగా ముఖ్యమంత్రి అన్ని పథకాలను మహిళల పేరుతోనే అందిస్తున్నారని అన్నారు. గురువారం సుమారు తొమ్మిది డివిజన్లకు సంబంధించి ఐదు వేల ఎనిమిది వందల మందికి ఇళ్ల స్థలాలకు రిజిస్ట్రేషన్లు చేసి అప్పగిస్తున్నామని అన్నారు. లబ్ధిదారులు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ పత్రాలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో M L C Karri Padmasri, commissioner J Venkatrao, అదనపు కమిషనర్ సిహెచ్ నాగనరసింహారావు, మాజీ మేయర్ సుంకర శివప్రసన్న, నగరపాలక సంస్థ కార్యదర్శి ఎం యేసుబాబు తదితర ప్రముఖులు మరియు సిటీ మిషన్ మేనేజర్ డేగల వెంకటరాజు, మాజీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కూడా మీ బ్యాంక్ అకౌంట్లో జగన్మోహన్ రెడ్డి ఎన్ని డబ్బులు వేసాడో చూసుకోండి. అన్ని పథకాలు మహిళల పేరు మీద ఇచ్చాడు. చేయూత, చేదోడు, అమ్మఒడి, సున్నా వడ్డీ, డ్వాక్రా రుణాలు మాఫీ, అన్ని పథకాలు కూడా మహిళల పేరు మీద ఇచ్చి మీ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. ఒక్కసారి చంద్రబాబు ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ముందు మీ అకౌంట్లో బ్యాంక్ అకౌంట్లు చూసుకోండి. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ రోజు వరకు మీ బ్యాంక్ అకౌంట్లు చూసుకోండి. మిమ్మల్ని అందరినీ కూడా ఒక ఉన్నత స్థాయిలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. మహిళలు పథకాలు కావాలంటే మహిళలే ఆఫీసులు తిరుగుతారు. నా సోదరీమణులు ఎవరూ కూడా ఏ ఆఫీస్ చుట్టూ తిరగకూడదు. వాళ్ళ ఇంటి దగ్గర ఉండగానే వాళ్ళకి పథకాలు రావాలని ఆలోచించి సచివాలయ వ్యవస్థను పెట్టి యాభై కుటుంబాలకి వాలంటీర్ పెట్టి ఇంటింటికి తిరిగి మీకు పథకాలు రాసి మీకు ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు చేయూత చూసుకోండి. ఇక్కడ చేయూత ఎంతమంది వచ్చింది తల్లి? చేతులు ఎత్తారమ్మా. నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు. సంతోషం తల్లి, చాలా సంతోషం. ఈరోజు వాళ్ళ రోజు, ఒకసారి చప్పట్లు కొట్టండి. గర్వంగా ఇన్నిసార్లు మీటింగ్ వచ్చి మీ ముందు నిలబడి మాట్లాడే అవకాశాన్ని మాకు, ఆ ధైర్యాన్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు మాకు. ఎందుకు ఇచ్చాడంటే మా నాయకుడి మాట మీద నిలబడ్డాడు కాబట్టి మేము ఈరోజు మీ ముందుకు వచ్చి మా నాలుగు మాటలు చెప్పే అవకాశాన్ని మా నాయకుడు ఇచ్చాడు. చేయూత అనే పథకం పేరు పెట్టి నాలుగు విడతలుగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేస్తానని చెప్పి నాలుగో విడత ఈ రోజు బటన్ నొక్కాడు జగన్మోహన్ రెడ్డి గారు.